ఆశా వర్కర్ల ఐక్యత జిందాబాద్.
ఆశా వర్కర్ల ఐక్యత జిందాబాద్ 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 ఆశా వర్కర్ల ఐక్యత జిందాబాద్ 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 జిందాబాద్
వెంటనే ప్రభుత్వం మొండి వైఖరి, ఆశాల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి. ఆశాల ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేల రూపాయలు వెంటనే, ఆశాల ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేల రూపాయలు వెంటనే. ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత. పారితోషికం మాకొద్దు, పారితోషికం మాకొద్దు. కనీస వేతనం పద్దెనిమిది వేల రూపాయలు వెంటనే.
గత అనేక రోజులుగా ఆశా వర్కర్లు వారి సమస్యల మీద ఆందోళన చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా వాళ్ళకి ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేల రూపాయల వేతనం ఇవ్వాలని, అట్లాగే ఇతర టీఏడిఏలు, లెప్రసీ సర్వే, అట్లాగే ఇతర సర్వేలు అన్నిటికి కూడా ఈరోజు నెలల తరబడి డబ్బులు ఇవ్వకుండా జాప్యం చేస్తున్నారు. పెండింగ్ బిల్లులు చాలా ఉన్నాయి. సర్వేల పేరుతో శ్రమ దోపిడీ చేసి ఏ రకంగా వాళ్ళ వాళ్ళ యొక్క బిల్లులు ఇవ్వకపోవటం అనేది చాలా దారుణం. అట్లాగే కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళ మేనిఫెస్టోలో కూడా పెట్టారు పద్దెనిమిది వేల రూపాయలు ఫిక్స్డ్ వేతనం ఇస్తామని. ఈరోజు ఈ రోజు వరకు కూడా ఆ ఫిక్స్డ్ వేతనం గురించి మాట్లాడట్లేదు. ఆశా వర్కర్లు ఇప్పటికే వివిధ దశల వారీగా ఆందోళనల రూపంలో రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చారు. ఇవాళ బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ బడ్జెట్ సమావేశాల్లో మేము కోరేది ఒకటే, ఈరోజు రాష్ట్రంలో అనేక వర్గాలకి లక్షల కోట్ల రూపాయలు పంచిపెడుతున్నారు.
ఇంకోటి ఏంటంటే ఈరోజు ఎవరైతే గతంలో వాగ్దానాలు, గతంలో ఉద్యమాలు చేసి అట్లాగే పోరాటాలు చేసి వాళ్ళ డిమాండ్స్ పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు, కానీ ఇంతవరకు పరిష్కారం చేయలేదు. ఆ హామీల్ని కనీసం ఈ బడ్జెట్ సమావేశాలు అయినా సరే పరిష్కారం చేయాలని చెప్పేసి కోరుతున్నాం. స్కీమ్ వర్కర్లుగా నిన్న అంగన్వాడీలు ఆశాలు చేశారు, ఈరోజు ఆశాలు ఈరోజు చేస్తున్నారు. అట్లాగే మిడ్ డే మీల్ వర్కర్లు కానివ్వండి, వీళ్ళందరూ స్కీముల్లో పనిచేసేటువంటి వాళ్ళు. ఈ స్కీములకి బడ్జెట్ని కేంద్ర ప్రభుత్వం కూడా తగ్గించింది. కేంద్ర ప్రభుత్వం కూడా ఈ స్కీముల్లో బడ్జెట్ పెంచాలని, అట్లాగే వాళ్ళ జీతాల పెంపుదలకు పూనుకోనాలని, రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వం నిధులకు తోడుగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ముందుండి వాళ్ళ వాళ్ళ యొక్క ఏదైతే ఫిక్స్డ్ వేతనం కానీ ఇతర డిమాండ్స్ ఏవైతున్నాయో వాటన్నిటిని పరిష్కరించాలని చెప్పి కోరుతున్నాం. ఈ బడ్జెట్ సమావేశాల్లో కూడా వీళ్ళ వేతనాలు పెంచకపోయినా ఇతర డిమాండ్లు పరిష్కారం చేయకపోయినా రానున్న కాలంలో పెద్ద ఎత్తున వీరు ఉద్యమాలు చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
నా పేరు అమల, జిల్లా కార్యదర్శిని, citu జిల్లా కార్యదర్శిని. ఈరోజు మన జిల్లా కలెక్టరేట్ ధర్నాకి వచ్చాము. పొద్దున్నే ఆరు గంటల నుంచి ఇక్కడే ఉన్నాము. కానీ తెలంగాణ రాష్ట్రంలో అన్ని కలెక్టరేట్ జిల్లాల ముందు ఈరోజు ధర్నాలు చేయబడుతుంది. ఎందుకంటే మాకు ఫిక్స్డ్ వేతనం, మేము ఇరవై సంవత్సరాలుగా పనిచేస్తున్నాము, మాకు ఫిక్స్డ్ వేతనం లేదు కదా, కనీసం మాకు జీవిత బీమా కూడా లేదు. కనీసం మా ఒక ఆశ చనిపోయినా కూడా అమ్మాయి ఆ ఆశాకి ఇంటి ఖర్చులకు కానీ, కనీసం వాళ్ళ ఇంట్లో ఒక ఉద్యోగ భద్రత కానీ, కనీసం మాకు ఫిక్స్డ్ వేతనం కానీ ఏమీ లేదు. మేము ప్రభుత్వానికి వెట్టి చాకిరీ చేస్తున్నాము. ఎందుకంటే ఏ అధికారి వచ్చినా కూడా కింద స్థలంలో పనిచేస్తున్న ఈ ఆశా వర్కర్లే ఉన్నారు. ప్రతి ఒక్క సర్వే చేస్తారు, ప్రతి ఒక్క పని చేస్తారు, ప్రతి ఒక్క గురించి ఆశాల దగ్గర రిపోర్ట్ వస్తుంది అని ఏ పని చేసినా, ఏ మీటింగ్ పెట్టినా, ఏ సమావేశం పెట్టినా గ్రామ సభల్లో కూడా ఆశా వర్కరే ఉండాలా. ప్రతి ఒక్క విషయంలో ఆశా వర్కర్నే ముందుంచి వీళ్ళు పని చేయించుకుంటున్నారు. మాకేమో పనికి తగ్గ పారితోషికం ఇస్తున్నారు. ఫిక్స్డ్ వేతనం ఈ రోజు బడ్జెట్ సమావేశంలో కనుక మాకు బడ్జెట్ సమావేశంలో ఫిక్స్డ్ వేతనం బడ్జెట్ కేటాయించకపోతే వచ్చే ఇరవై నాలుగో తారీఖు, ఈ నెల ఇరవై నాలుగో తారీఖు మేము హైదరాబాదు అసెంబ్లీ ముందు ధర్నా చేయదలుచుకున్నాము. ఆ అసెంబ్లీనే ముట్టడిస్తామని ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాము.
ఆశా యూనియన్ అధ్యక్షురాలని. మరి గత సంవత్సరం మేము సమ్మె చేసినప్పుడు కూడా గత ప్రభుత్వం మాకు హామీలు ఇచ్చారు. పదిహేడు రోజులు సమ్మె చేసినప్పుడు ఈ ప్రభుత్వం వస్తే మాకు పద్దెనిమిది వేలు ఫిక్స్డ్ వేతనం ఇస్తామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టారు. అదేవిధంగా ఇప్పుడు ఎన్నిసార్లు నిరసన కార్యక్రమం చేస్తున్నాం, పాదయాత్ర చేస్తున్నాం, అయినా ఆశాలకి ఊసే లేదు, ఆశాలను పట్టించుకునే వాళ్ళు లేరు. మరి మన జిల్లాలో ముఖ్యమంత్రులు ముగ్గురు ఉన్నారు. మరి ఈ ముఖ్యమంత్రులు మా గురించి ఏమైనా మాట్లాడతారేమో అసెంబ్లీ సమావేశాలు అని మేము ఆశపడుతున్నాము. మరి మాకు ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేల రూపాయలు చేస్తారని మేము కోరుకుంటున్నాం. మరి ఇప్పటికైనా భట్టి విక్రమార్క గారు, మరి తుమ్మల నాగేశ్వరరావు గారు, మరి పొంగులేటి శ్రీనన్న, మీరందరూ కూడా మేము ఖమ్మం జిల్లాలో ఏం చేస్తున్నామో చూస్తున్నారు. ప్రతి చోట మీరు ఎక్కడికి వచ్చినా ఆశాలు కనిపిస్తూనే ఉన్నారు. ప్రతి పని మేము చేస్తున్నాము, మేము ప్రతి పని చేస్తున్నాం కాబట్టి ఎక్కడ పోయినా ఆశాలు కనిపిస్తున్నారు కాబట్టి మా బాధలు కూడా ఆలకించండి. ఈ రోజులలో తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలకి ఎవరు బతుకు ఈడవలేకపోతున్నాం. మేము చాలా కష్టంగా ఉంది, పిల్లల్ని చదివించుకోలేకపోతున్నాం. ఆశాలు చనిపోతే ఇన్సూరెన్స్ లేదు, రిటైర్డ్ బెనిఫిట్స్ లేవు. ఆశాలకి గవర్నమెంట్ జాబ్ అని మాకు ఉపాధి హామీ పని లేదు. కనీసం అర్ధ ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు లేని వాళ్ళకి ఇల్లు కూడా ఇవ్వట్లేదు, పింఛన్ లేదు. భర్త చనిపోయిన వాళ్ళకి ఒంటరి మహిళలు పింఛన్ కూడా తీసేస్తున్నారు ఊళ్ళల్లో. ఇది మరీ దారుణమైన విషయం. మరి మీరు ఇప్పటికైనా మా బాధలు అర్థం చేసుకోండి. ఆడపిల్లలు అందరం రోడ్డెక్కి మరి మేము ఒకటే అడుగుతున్నాం, ఈ రోజులలో బతకడం కష్టంగా ఉన్నది, అన్నిటికీ రేట్లు పెరిగినాయి కాబట్టి ఈ పనిని బట్టి పారితోషికం వద్దు మాకు. మాకు ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు కలెక్టరేట్ ముట్టడి చేస్తున్నాము. ఇదే విధంగా పార్లమెంటు సమావేశాల్లో ఆశాల గురించి బడ్జెట్ గురించి మాట్లాడకపోతే ఇప్పుడు ఇరవై నాలుగో తారీఖు మేము అసెంబ్లీ ముట్టడి చేయడానికి కూడా వెనకాడము. మేము దేనికైనా సిద్ధంగా ఉన్నాం. ఇక కడపల మంట వచ్చి రోడ్డు ఎక్కినాం. మేము ఆడవాళ్ళం, ఆడపిల్లల మేము ఆదిశక్తుల్లాగా రావడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు ఏదైనా చేయండి, మాకు ఫిక్స్డ్ వేతనం కావాలి.
రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆశా వర్కర్లకు పిలిపించడం జరిగింది. అదేవిధంగా ఖమ్మం జిల్లాలో కూడా భారీ సంఖ్యలో పాల్గొని జయప్రదం చేస్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే అసెంబ్లీలో కనుక ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేల రూపాయలు చెల్లి ఇవ్వాలని కూడా ఈ రోజు ధర్నా చేయడం జరుగుతుంది. ఎన్నికల ముందు మేనిఫెస్టోలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే ముందు మేము రాగానే పద్దెనిమిది వేల ఫిక్స్డ్ వేతనం ఇస్తామని కూడా ఒప్పుకోవడం జరిగింది. అదేవిధంగా అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేలు ప్రకటించాలని, లేని వల్ల గతంలో కనుక నూట ఆరు రోజులు ఎట్లా సమ్మె చేశారో మళ్ళీ సమ్మె సిద్ధమవుతామని, అట్లాగే ఇవాళ కనుక ప్రస్తావన రాకపోతే ఇరవై నాలుగు తారీఖు చెలో అసెంబ్లీ ముట్టడిస్తామని హెచ్చరిస్తున్నాము. లేని యెడల మళ్ళీ సమ్మెకు సిద్ధం కావడం కోసం ఆశా వర్కర్లు కూడా అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. గవర్నమెంట్ ఇప్పటికైనా ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అమలు చేయడం కోసం ఇవాళ చర్చ జరగడం కోసం ప్రయత్నం చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
తెలంగాణ ముఖ్యమంత్రి గారైన రేవంత్ రెడ్డి గారికి నమస్కారం సార్. నా పేరు సమాధానం, కల్లూరు పిహెచ్సి ఖమ్మం జిల్లా నుంచి మాట్లాడుతున్నాం సార్. సార్, మీరు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రకారం మాకు పద్దెనిమిది వేలు జీతం ఇస్తానని చెప్పారు సార్. దానికోసం గాను మేము ఇప్పుడు మీరు ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వన్ ఇయర్ దాటిపోయినా కూడా మీరు మా గురించి ఏం మాట్లాడట్లేదు. మేమందరం రోడ్లు ఎక్కుతున్నాం సార్. ఎన్నో మెమోరాండాలు ఇచ్చినాం, కమిషనర్ గారి దగ్గర ఎన్నోసార్లు ధర్నాలు చేసినాం, ఎంఆర్ఓ గారి దగ్గర చేసినాం, ఆర్డీఓ గారి దగ్గర చేసినాం, కలెక్టరేట్లో చేసినాం, మంత్రి గారికి ఎమ్మెల్యే గారికి ఎన్నో వినతి పత్రాలు ఇచ్చినాం. అయినా మీకు మా బాధలు, మా కష్టాలు అనేవి, మా సమస్యలు అనేవి మీ దృష్టికి రాలేనట్టున్నాయి సార్. అందుకే మేము రోడ్డు ఎక్కడం జరిగింది. మీరు దయచేసి అసెంబ్లీ సమావేశం, బడ్జెట్ సమావేశంలోని మాకు తీపి కబురు చెప్తారని ఆశిస్తున్నాం సార్. మీరు తీపి కబురు చెప్పనట్లయితే మేము మిలిటెన్సీ పోరుకు కూడా సిద్ధంగా ఉన్నామని ఆశాలందరి తరపున మేము మీకు మర్యాదపూర్వకంగా తెలియజేయడం జరుగుతుంది సార్. Thank you.